నమస్తే, welcome to dot news. Telugu Desam party అధినేత చంద్రబాబుపై కొడాలి నాని ధ్వజమెత్తారు. సచివాలయ వ్యవస్థతో ప్రజల సమస్యలను అక్కడ పరిష్కరించేలా చేసిన జగన్ కంటే Chandrababu ఎందులో గొప్పవాడో చెప్పాలంటూ సవాల్ విసిరారు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబుపై వైసీపీ ఎమ్మెల్యే కొడాలి నాని మండిపడ్డారు. ప్రజల సమస్యలకు స్థానికంగానే పరిష్కారమయ్యే విధంగా చేసిన నేత జగన్ అయితే రాజధాని పేరుతో 5 ఏళ్ల గ్రాఫిక్స్ తో దొంగ నాటకాలు ఆడిన పిట్టల దొర Chandrababu అన్నారు. దేశంలో ఒక్కరే రాజధానిని నిర్మించిన నాయకుడు ఎవరో చెప్పాలన్నారు. ఇప్పుడు ఉన్న రాజధానులు అన్ని ఎప్పుడో వందల ఏళ్ల క్రితం కట్టినవంటూ గుర్తు చేశారు. అన్ని వసతులు అనుకూలంగా ఉన్న చోట రాజధానిని నిర్మిస్తే తక్కువ ఖర్చుతో నిర్మాణం పూర్తవుతుందన్నారు. అందుకే జగన్ విశాఖను రాజధాని ప్రాంతంగా ఎంచుకున్నారని అన్నారు. 25 లక్షల జనాభా, అందుబాటులో పోర్ట్, మౌలిక వసతులు ఉన్న విశాఖలో రాజధానిని నిర్మిస్తే ప్రపంచంలో మేటి రాజధాని అవుతుందని అభిప్రాయం వ్యక్తం చేశారు. Chandrababu తన బినామీల రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసమే అమరావతిలో రాజధానిని కట్టడానికి పూనుకున్నారని ఆరోపించారు. సీఎం జగన్ తన 5 ఏళ్ల పదవీ కాలంలో చారిత్రాత్మకంగా 120 సార్లు బటన్ నొక్కి కనీ విని ఎరుగని రీతిలో 2,57,000 కోట్ల రూపాయలను పేదల ఖాతాల్లో వేశారని అన్నారు కొడాలి నాని. అదే Chandrababu, అతని తొత్తులు పవన్, బీజేపీ అయితే ఆ సొమ్మంతా Chandrababu బినామీల ఖాతాలకు మళ్లించేవారని ఆరోపించారు. నిజానికి నేనైతే సంపద సృష్టించేవాడిని అని పదే పదే గొప్పలు చెప్పుకునే Chandrababu తన హయాంలో ఎందుకు లక్షల కోట్లు అప్పులు చేశారో చెప్పాలన్నారు. రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలో A to Z తెలిసిన నేత జగన్ అని కొనియాడారు.
Please subscribe dot news.